Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. బియ్య పిండితోటి ఉల్లి రొట్టెలను అయితే చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అనుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. హెల్దీ రెసిపీ అని చెప్పచ్చు. దీంట్లో తక్కువ నూనెతో చేస్తాము, డీప్ ఫ్రై అసలే కాదు కాబట్టి పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, వాళ్ళకి మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టిస్తే ఇవి 5 డేస్ వరకు పాడవవు. ఇందులో ఆనియన్స్ వేస్తే 2 డేస్ ఉంటాయి, ఆనియన్స్ వేయకపోతే దగ్గర దగ్గర 5 డేస్ వరకు ఉంటాయి, అసలే పాడవు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చపాతీ ఏ విధంగా మెత్తగా ఉంటుందో ఈ బియ్యప్పిండి ఉల్లి రొట్టెలు కూడా అంతే సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇక ఆలస్యం చేయకుండా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఒక పెద్ద బౌల్లో బియ్యపిండిని అయితే తీసుకున్నాను. ఇక్కడ దగ్గర దగ్గర నేను 1 కేజీ వరకు బియ్యపిండిని అయితే తీసుకున్నాను. ఈ 1 కేజీ బియ్యపిండిలో ఒక హాఫ్ కప్పు వరకు సన్న కట్ చేసిన కొత్తిమీర తరుగు, సన్న కట్ చేసిన కరివేపాకు తరుగు వేసేసుకొని పిండిలో కలిసే విధంగా చక్కగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పిండికి సరిపడా చిల్లీ పౌడర్ యూజ్ చేసుకోవాలి, వాడాలి. నేను ఇక్కడ 4 స్పూన్ల చిల్లీ పౌడర్, 2 స్పూన్ల సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము. ఇవి రెండింటిని క్రష్ చేసేసుకొని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ పిండిలో బాగా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. నేను ఇక్కడ నువ్వులు కొంచెం ఎక్కువగా వేసుకోండి, నువ్వులు హెల్త్కి చాలా మంచిది, కాల్షియం ఉంటుంది కాబట్టి మీకు నువ్వులు నేను ఒక హాఫ్ కప్ వరకు వేసాను దగ్గర దగ్గర. ఇలా పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత మీరు పిండిని టేస్ట్ చేయండి. మీకు ఇంకా కూడా ఉప్పు గిన కారం గిన పడితే అనిపిస్తే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు నానబెట్టుకున్న మినపప్పును వేసుకోండి. ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ముక్కలు వేసుకోండి. ఇవి కూడా పిండిలో బాగా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. మినపప్పుని ఒక 10 నిమిషాలు నానబెడితే సరిపోతుంది, అంతే ఎక్కువ అవసరం లేదు, పూర్తిగా నానాల్సిన అవసరం కూడా లేదు. ఇలా పిండి చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. 1 కేజీ బియ్యం పిండికి మనం హాఫ్ లీటర్ వాటర్ని వేడి చేసుకోవాలి ముందే. ఇలా పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత వేడి వేడి మసలే వాటర్ని ఈ పిండిలో కొద్ది కొద్ది పోసుకుంటూ పిండిని ఈ విధంగా స్పూన్తో లేదంటే చేత్తో ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు వేడి వాటర్ యూజ్ చేయాలి. పిండిని ఉప్పడం అంటాం కదా, ఇప్పుడు మనం మురుకులు చేసిన అప్పాలు చేసిన పిండిని ఏ విధంగా అయితే ఉప్పుతామో సేమ్ ఈ బియ్యప్పిండి ఉల్లి రొట్టెలు కూడా ఈ పిండిని ఉప్పడం ఇలాగే కొద్ది కొద్ది వాటర్ మొత్తం అయిపోయేంత వరకు పోసేసుకోవాలి. పిండిని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండిని ఒక 5 నిమిషాల వరకు చల్లారనివ్వాలి. పిండి చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు చేత్తో కానీ స్పూన్తో కానీ మరొకసారి కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనకు చల్లటి వాటర్ తోటి జొన్న రొట్టెలు మనం ఏ విధంగా చేస్తాము, జొన్న రొట్టెల పిండి ఏ విధంగా మెత్తగా ఉంటుందో ఇప్పుడు ఈ పిండి ముద్దను కూడా అలాగే కలుపుకోవాలి. చల్లటి వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ మెత్తగా పిండిని అయితే కలుపుకోవాలి. మరీ మందంగా అయితే ఉండకూడదు, మెత్తగానే పిండిని అయితే కలుపుకోవాలి. వాటర్ ఒక్కటేసారి ఎక్కువగా పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అంతా చక్కగా అంతా కలిసేలా మంచిగా జొన్న రొట్టెల పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండి మీద 2 స్పూన్ల ఆయిల్ వేసేసి ఒక 5-10 నిమిషాల వరకు పిండిని అలాగే పక్కు పెట్టేద్దాం. 10 నిమిషాల తర్వాత పిండి కొంచెం ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఏవైనా కవర్స్ ఉంటాయి కదా, మనం ఇప్పుడు జొన్న రొట్టెలు ఏ విధంగా చేస్తాము కవర్స్ ఉంటాయో వీటిని కూడా అదే విధంగా ప్రెస్ చేసుకుంటూ వస్తాను. ఇవి పిల్లలు బుక్స్కి వేసుకునే రూలర్స్ మనకు దొరుకుతాయి. అలాంటి 2 కట్ చేసుకొని ఆ రూలర్స్ మీద 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని మీకు కావలసినంత సైజు ఉల్లెని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూసిన విధంగా చేతితోటి ప్రెస్ చేసుకుంటూ చక్కగా ఎక్కడ కూడా క్రాచెస్ రాకుండా మంచిగా ఒత్తుకొని మిడిల్లో హోల్ చేసేసుకోవాలి. ఇలా ప్రతిసారి మనం చేసేది ఇలాగే మనకు కావలసినంత ఉల్లె సైజుని తీసేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా చేతితోటి ప్రెస్ చేసుకుంటూ వాటర్లో చేతిని డిప్ చేసుకుంటూ మనమైతే ఈ బియ్యప్పిండి ఉల్లి రొట్టెలు అయితే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మంచిగా ఒత్తాలి. ఒత్తేసిన తర్వాత మిడిల్లో హోల్ చేసేసుకోవాలి. మనం పిండి అయిపోయేంత వరకు ప్రతి రొట్టె ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి, మనం ఎంత సన్నగా అయినా చేసుకోవచ్చు, ఎంత మందంగా అయినా చేసుకోవచ్చు, అది మన ఒత్తడంలోనే ఉంటుంది. ఇలా మనం అన్నీ ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ ప్యాన్ కానీ లేదంటే దోశ ప్యాన్ కానీ ఏమైనా అవే మనకు కాల్చుకోవడానికి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుకే ప్యాన్కి ఆయిల్ అప్లై చేసేసి ఒక 5 నిమిషాల వరకు ప్యాన్ని హీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హీట్ అయిన ప్యాన్ మీద మనం చేసేసిన రొట్టెనైతే వేసేసుకోవాలి. మనం పేపర్తో రొట్టెని అదే విధంగా వేసుకోవాలి. జస్ట్ ఒక 2-3 సెకండ్స్కి మనం పేపర్ని ఇగ్గేస్తే మనం రొట్టె అనేది ప్యాన్కు అతుక్కుపోతుంది, పేపర్ అనేది మనకు ఊడొచ్చేస్తుంది. ఇలా ప్రతి బియ్యపిండి రొట్టె అలాగే చేసేసుకొని అలాగే కాల్చుకోవాలి. మరీ మందంగా కాల్చుకోకుండా ఇవి మెత్తగానే ఉంటాయి, అసలు మందంగా క్రిస్పీగా అసలే ఉండవు. మనకు చపాతీలు ఏ విధంగా ఉంటాయో మెత్తగా ఈ బియ్యపిండి ఉల్లి రొట్టెలు కూడా అంతే సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. మనం చేసుకున్న ప్రతి రొట్టె ఈ విధంగా ప్యాన్ మీద వేసేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఆటోమేటిక్గా మనం ఇగ్గితే రొట్టె ప్యాన్ కత్తుకుంటుంది, పేపర్ అనేది మనకి ఊడొచ్చేస్తుంది. చెయ్యరాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసేసి ఈజీగా చేసేస్తారు. చాలామందికి ఇప్పటి జనరేషన్లో జొన్న రొట్టెలు చేయడం రాదు కదా. ఇలాంటి రూలర్స్ ఉన్నాయనుకో మనకు జొన్న రొట్టెలు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఎలాంటి రొట్టెలైనా ఇదే విధంగా చేసుకోవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా స్పాంజీ స్పాంజీగా బియ్యప్పిండి జొన్న రొట్టెలు రెడీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి చేసిస్తే కూడా వాళ్ళు ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి 5 డేస్ వరకు పాడవవు. ఆనియన్స్ వేయడం వల్ల 2 డేస్ ఉంటాయి. ఆనియన్స్ వేయకపోతే 5 రోజుల వరకు ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కింద కమెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి, ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకు చపాతీలు ఏ విధంగా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయో ఈ బియ్యప్పిండి ఉల్లి రొట్టెలు కూడా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. మనం అలాగే తినేయచ్చు, పెరుగుతోటి కూడా తినచ్చు. తప్పకుండా మరొకసారి చెప్తున్నాను, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.